Hey hi hello friends, welcome back to our channel happy family Niharika village home entertainments. Friends అందరు బాగున్నారా? మేమైతే మీ సపోర్ట్ వల్ల బాగుంటుంది వల్ల చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో బంధుమిత్రులతో ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, వర్షం అయితే ఇంకా తగ్గలేదు మా మేమున్న ఏరియాలో. ఉదయం కొద్దిగా గ్యాప్ ఇచ్చింది, ఇంకంతే, మామూలు వర్షం కాదు. రాముగాడు అయితే పడుకోన్నాడు అన్నం తినేసి వెచ్చగా తినేసామంటారు అన్నం. రెండు రూములు నీకే, ఓ పండగ చేసుకో. నిహారిక ఏం చేస్తుందో చూద్దాం. వర్షం అసలు తగ్గట్లేదు ఫ్రెండ్స్. మబ్బు మేఘాలు సముద్రం కడిగి పోవటం, నీళ్ళు తాగి రావటం, ఊరి మీద పోవటం. నిహారికైతే లిల్లీ పూలు, కస్తూరి పూలు, నందివర్ధనాలు వచ్చేస్తున్నాయి, కడతా ఉంది.
ఏంది లేట్ అవుతుంటే కూర చేయాలి.
ఏం కూర?
కూర వంకాయలు ఉన్నాయి, తాలింపు చేసేస్తా.
తాలింపు చేస్తావా? తాలింప అన్నం అన్నం ఉడుకుతున్నట్టుంది.
ఇప్పుడే పెట్టొచ్చా,
ముద్ద వేస్తున్నావు డవర్ మీద.
తీసి పెట్టి ఇప్పుడే కూర్చున్నా.
ఇప్పుడు చెప్పు.
మధ్యాహ్నానికి వంకాయ తాలింపు చేస్తున్నా.
తేగలు తీసుకున్నట్టున్నావు కదా డైలీ.
తాలింపు అంటే ఇవాళ కట్ట తగ్గింది తెలుసా,
నేను ఏమి
మూడు కట్టలే తీసుకున్నా, ఇంకో కట్ట తీసుకోవాల్సింది.
అరే సరిపోతాయిలే, ఊరికి తిన్నా కూడా వాయువు అంటారుగా తేగ.
అయ్యా ఆ సీజన్ వచ్చినప్పుడే కదా తింటాం, ఆ తర్వాత తేగలు ఉండవు ఏమి ఉండవు.
సరే చెప్పు, ఏంటి ఈరోజు మధ్యాహ్నానికి ఏం చేస్తున్నావు ఏంది?
మధ్యాహ్నానికి వంకాయ తాలింపు చేస్తున్నాను. దాంట్లో మసాలాలు అలాంటివి ఏమి లేకుండా వంకాయ కట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కచ్చాబచ్చగా తెల్లబైదం చేసుకొని చేసేసుకుందాం.
తెల్లబాయ వేసుకుని దాంట్లో ఇంకేం పోలే, ధనియాల పొడి.
ధనియాల పొడి ఏం వద్దు, మసాలా కారం, కొంచెం సాల్టు, పసుపు.
ఓహో, ఇదివరకు ఒకసారి చేసావు.
ఫ్రెండ్స్, అన్నంలో కలుపు తినడానికి భలే ఉంటుంది, తొందరగా అయిపోద్ది, టేస్ట్ కూడా భలే ఉంటుంది.
తొందరగా అయిపోద్ది,
అటైతే ఈరోజు మీరు ఈ వంకాయ తాలింపు చూసేయండి, చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు నచ్చితే మీరు ఒకసారి చేసుకుని తినండి. ఏ వంకాయ అయినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నువ్వు చేస్తున్నది తెల్ల వంకాయలా నల్ల వంకాయలా?
పచ్చి వంకాయలు.
పచ్చ వంకాయలా? ఓ ఓహో మర్చిపోయినా, తెల్ల వంకాయలు ఉన్నాయి, నల్ల వంకాయలు ఉన్నాయి, పచ్చ వంకాయలు ఉన్నాయి. ఇప్పుడు నిహారిక చేస్తున్నది పచ్చ వంకాయలు అంట. ఇప్పుడు ఈ వీడియోలో అయితే చేసే విధానం ఏంటనేది చూసింది ఫ్రెండ్స్. అంటే కచ్చాబచ్చాగా చేసుకుని తిందాం అంటున్నాం మేమైతే. భలే ఉంటుంది. వంకాయల్లో వంకాయతోనే మసాలా కారం, ఉప్పు, తెల్లబాయి అంతే. తిరగమాత తిరగమాత అంటే అదిలే, నూనెలో వాట్ చేసేసుకొని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, టేస్ట్గా నోటికి బాగుంటుంది. మీకు తెలియకపోతే
మీరు ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇప్పుడు ఈ ఫ్రై నేను చేసినట్టు మీరు ఒక్కసారి ట్రై చేసి చేసుకొని తిని ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కూడా అర్థమైపోద్దండి ఆ వంకాయ టేస్ట్ అనేది. పొడి లేకపోయినా ఉప్పు కారం అంటే మసాలా కారం, అది ఆ కారం వేసుకున్న టేస్ట్ మటుకు చాలా బాగుంటది. మీరు ఒక్కసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించింది.
మామూలుగా మనం వంకాయ కలుపుకొని తినాలంటే ధనియాల పొడి, తర్వాత మసాలా, గరం మసాలా కదా,
గరం మసాలా కాదు ఇది, ధనియాలు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ, కొంచెం జీలకర్ర వేసి అట్ట కూడా చేసుకోవచ్చు.
ధనియాల పొడి, తెల్లగడ్డ, ఓహో ఓహో ఆ పొడి దంచుకొని దాంట్లో వేసుకొని చేసుకోవచ్చు అనమాట. అట్లా కాకుండా ఇప్పుడైతే ఓన్లీ ఉప్పు, కారం, ఈ వంకాయలు, ఒక తెల్లబాయి అంతే.
తెల్లబాయి.
అసలు అన్నంలో కలుపుకు తింటే అంత బాగుంటుంది. మీరైతే ఇప్పుడు ఈ వీడియో చేసి ఒకసారి ట్రై చేయండి.
నేను ఇలా అన్నం చూస్తా.
నిహారిక అయితే వంకాయలు కట్ చేస్తూ ఉంది. ఈ మాత్రం సన్నగా తరుక్కోండి ఫ్రెండ్స్, మరి లావు కాకుండా ఆ మాత్రం సన్నగా తరుక్కొని. నిహారిక వంకాయలు ఎన్ని?
పావు కిలో బాగా ఐదు వంకాయలు వచ్చినాయి.
పావు కిలో ఐదు వంకాయలు ఫ్రెండ్స్. ఆ చిన్న చిన్న కట్ చేసుకున్నాం అనుకోండి, మనం అన్నంలో కలుపుకు తినేదానికి బాగుంటుంది.
ఈ వంకాయలు అంతకుముందు షాపులో తెస్తే ఇరవై ఐదు రూపాయలు, ఐదు రూపాయలు పెరిగింది.
ఇరవై ఐదు రూపాయలు అయింది.
ఇప్పుడు ఈ వంకాయలు పావు కిలో ఇరవై రూపాయలు.
ఒరే
ఇల్లమ్మట ఒక ఆమె వచ్చింది కదా బండి వేసుకొని, ఆమె కాడ నేను షాపుల్లో తెచ్చాను చూడండి. దా ఆ షాప్ కాడికి వెళ్ళేదానికి ఆ బండి మీద తీసుకునేదానికి ఐదు రూపాయలు తేడా.
ఒక్కో దగ్గర ఒక్కొక్క విధంగా ఫ్రెండ్స్ తేడా ఉంటుంది అనమాట.
ఏదైనా అంతే, కూరగాయలు ఏ కూరగాయలైనా అంతే. ఈ ఒక్కరు బాగా ఇచ్చిద్ది
ఎందుకంటే ఆమె వచ్చినప్పుడల్లా నిహారిక డైలీ ఖాతాగా తీసుకుంటాను అనమాట. ఆమె దగ్గర అప్పు కూడా ఇస్తుంది.
ఇచ్చిద్ది
మళ్ళీ నిహారిక అప్పు ఇచ్చేసి మళ్ళీ తీసుకోవడం, అట్లా అప్పు పెట్టుకుంటే తీసుకుంటా ఇచ్చుకుంటా ఉంటుంది అనమాట. దాని చనువు మీద కూడా ఇస్తారు. మరి ఒక్కో షాప్ కూడా మరి పది రూపాయలు ఐదు రూపాయలు ఎక్స్ట్రా.
లేదు బావా, మరి అంత అన్యాయమా?
సరేలే, అన్యాయంగా వచ్చినాయి కూడా నిలబడవు అనుకోండి, వెళ్ళే దారిలో వెళ్తూ ఉంటాయి అవి.
ఫ్రెండ్స్, ఇంకోటి మన సబ్స్క్రైబర్స్లోనే ఒకరు రాముని అట్లా కట్టేద్దన్న వదిలేయచ్చు కదా ఫ్రీగా అని చెప్పని అంటున్నారు. వాడిని మేము అసలు కట్టేవండి నైట్ పూట, నైట్ పూట వదిలేస్తాం. పొగులు పూట ఎందుకు కట్టేస్తామంటే నిహారికకి పూలు ఇచ్చే వాళ్ళు రావడం కానీ, లేదా ఎవరైనా మా ఇంటికి వచ్చి ఏదన్నా మేము చేపలు తీసుకునేటప్పుడు కానీ ఇంకేమైనా కూరగాయలు తీసుకునేటప్పుడు కానీ రాముగాడు ఆమెని అరిచేస్తున్నాడు అనమాట. వాడు కరవడు, కానీ వాడు అరిసే అరుపుకి అందరు భయపడిపోతున్నారు. అందువల్ల పొగులు పూట మేము ఏంటంటే ఎక్కువ అనమాట. వాడిని అలా కట్టి పెట్టేసి ఉంటాం. సాయంత్రం అవుతుంది అనుకోండి, ఎనిమిది ఎనిమిదిన్నరకి ఆ టైంలో ఇంకా వాడిని వదిలేస్తాము. వాడికి డాబా పైన ఆ పక్క గుందులో, ఎందుకంటే మనకి ఎక్కువ స్థలం ఉంది కాబట్టి ఇంట్లో తిరుగుతూ ఉంటాడు. తిరిగి ఎలుకలను కొట్టుకోవడం అట్లా చేస్తూ ఉంటాడు. కాబట్టి వాడిని నోరు లేని జీవండి, వాడిని ఎందుకు బంధిస్తాం చెప్పండి. పగలు పూట ఒకటి కట్టేస్తాం అనమాట. ఆ కట్టేయడం కూడా ఎందుకంటే బయటకు వెళ్ళిపోయాడు అనుకోండి, ఇంకా వాడు బయట కుక్కలతో తిరుగుతా దూరంగా వెళ్ళిపోతాడు అనమాట.
అందులో కుక్కలు కూడా కొరికేస్తాయి.
నిహారిక మెయిన్ భయపడింది ఏంటంటే ఆ కుక్కలు కరుస్తాయేమో వీడిని అని చెప్పి భయంతో వాడిని వదిలిపెట్టదు అనమాట. ఈవినింగ్ అనుకో తలుపేస్తాం కాబట్టి ఇంక ఇంట్లో తిరుగుతూ ఉంటాడు, భయం ఉండదు. అందువల్ల ఈవినింగ్ వదిలేస్తాం. మళ్ళీ తర్వాత రోజు మార్నింగ్ ఆరు వరకు తిరుగుతూనే ఉంటాడు ఇంట్లో. ఇంకోటి వాడు చలేస్తుంది, వాడికి ఏదైనా దుప్పటి కప్పొచ్చు కదా కింద అని చెప్పి అంటున్నారు. అట్లా ఏంటంటే ఇదివరకు చిన్న టెంకాయలు వాడికి పక్కేసి పరుపేసి నీట్గా వేసి చేసి పెట్టింది. వాడికి ఏం తెలియదు కదా, వాడు చిన్న వయసే. వాడు ఏం చేశాడంటే నిహారిక చీరలు ఆరేసున్నా లేదు పిల్లలు బట్టలు తీగల మీద ఆరేసినా అవి కింద పడ్డాయి అనుకోండి, వాటిని చింపేయటం అట్లా చేసాడు వాడు. అందువల్ల గుడ్లు అలవాటు చేయొద్దని చెప్పి నేను అరిచాను. పిల్లలు కూడా ఇంకా బట్టలు వేయటం చేయలేదు. వాడికి ఒకటి స్టోర్ రూమ్ ఒకటి ఉంది మాకు, ఎదురుగా రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో ఉంటాడు. అప్పుడు బాత్రూమ్ కట్టించిన రెండు రూమ్లు వాడివే. ఇగో ఇక్కడ పంచ వాడిదే. ఒకసారి తలుపు తీసి లోపల పడుకోబడ్డాం, లోపలికి వస్తాడు. లోపలికి వచ్చి నేను తలుపేసేటప్పుడు మళ్ళీ అరుస్తూ ఉంటాడు బయటికి వెళ్ళాలని. అట్లా చిన్న పిల్లోడు తత్వం అనమాట వాడు కూడా చిన్నపిల్ల కాబట్టి. ఇప్పుడు మనకి ఒక దెబ్బ తగిలింది అనుకోండి, అబ్బా నొప్పి పుడుతుందని చెప్పేసి నోటితో చెప్తాము. అది నోరు లేని జీవం, దాన్ని ఎందుకు మేము కట్టేసి పెట్టేసి దాన్ని ఇంత ఇబ్బంది కింద పెడతాము ఫ్రెండ్స్. అలా మీరు అపార్థం చేసుకోవద్దు, అలా ఏం లేదు. వాడిని ఎప్పుడైనా సరే ఫ్రీగానే వదిలిపెట్టేస్తాము, అంత ఇబ్బంది పెట్టము. అంటే మీరు మీరు చెప్పేది వాడిని కట్టేస్తున్నారే, వర్షం పడుతుంది బయట, చలి పడుతుంది పాపం అని చెప్పేసి మీకు కొద్దిగా జాలి కలిగి ఉండొచ్చు. వాడిని అయితే మేమైతే అంత మరీ ఇబ్బంది పెట్టాం, మాకు కొంచెం మనసు ఉంది, మీరు దయచేసి అర్థం చేసుకోవాలి. ఇది మిమ్మల్ని ఏదో నేను ఎక్స్ప్లెయిన్ ఇస్తున్నాను, మీరు అన్నందుకు మీ మీద కోపడుతున్నాను అనుకోవద్దు. మీకు దాని మీద ప్రేమ ఉండటం మంచిదే, మీరు చెప్పింది కూడా తప్పు కాదు, రైటే. కాదు దానికి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అనమాట. మీరు మీరు ఫీల్ అవుతున్నారు కదా దాన్ని కట్టేస్తున్నారేమో అని. కట్టేసుకునేది ఎందుకంటే అట్లా బయటకు వెళ్ళి కర కుక్కలు కరుస్తాయేమో అని, అదొకటి. ఇంకోటి ఏంటంటే మన ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, వాడు అరిసరికి భయపడిపోతున్నారు. అందువల్ల అట్లా కట్టి పెట్టేస్తుంటే మళ్ళీ ఈవినింగ్ వాడు పాటికి తిరిగేస్తూ ఉంటాడు. మనం ఏదైనా పట్టించుకుంటే అది మనకి పెంపుడు కుక్క అవుతుంది. అది మనం వదిలేసామంటే అది ఈది కుక్క అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా వాడు ఒక హారిక పిల్లలు ఆధ్వర్యంలో ఒక క్రమశిక్షణగా వస్తున్నాడు రాముగాడు. వాడు మా ఇంట్లో ఒక మెంబరు. వాడు మాట్లాడతాడు, మనం చెప్పేది వింటాడు, మనం తిడుతున్నామా పోగొడుతున్నామా ఎగతాళి చేస్తున్నామా అన్నీ గమనిస్తూ ఉంటాడు. మామూలుడు కాదు.
బావా ప్రేమగా పిలిస్తే తెగ మురిసిపోతాడు ఆయన.
అవును ఫ్రెండ్స్, ఆ తోక ముడ్డి ముందు ముందుకు వస్తుంటాయి, మొహం ముందుకి.
మళ్ళీ తిట్టామనుకో ఇట్టే చూస్తా ఉంటాడు, చెవులు ఇటు నిక్కబొడుచుకొని చూస్తా ఉంటాడు.
మనం కూలితే ఆ చెవులు డౌన్ అవుతాయి. మనం కూల్ అవ్వాలి కూల్ అవ్వలేదు అనుకోండి, కోపంగా ఉన్నాం అనుకోండి, చెవులు అట్టు ఎత్తుకొని చూస్తూ ఉంటాడు,
ఇప్పుడు మనం కోపంగా ఉండేది, స్మైల్ ఇచ్చేది అదంతా వింటా ఉంటాడు.
చూస్తూ ఉంటాడు, వినేది కాదు, చూస్తేనే కదా రియాక్ట్ అవుతాడు.
ఆ ఆ చూస్తా ఉంటాడు. కోపంగా ఉన్నాం అనుకోండి సైలెంట్ గా ఉంటాడు, స్మైల్ ఇచ్చామంటే ఇంకా ఆగడు.
అసలు మనిషి గమనించినట్టు గమనిస్తాడు ఫ్రెండ్స్ వాడు. Thank you so much మీరు వాడి గురించి అంత కేర్ తీసుకుంటున్నందుకు. మీరు కామెంట్ చేశారు కదా, మీరేం ఫీల్ అవ్వద్దు, వాడు హ్యాపీగా ఉంటాడు, మీరు కూడా హ్యాపీగా ఉండండి. కాకపోతే వాడిని కట్టేసేది మటుకు అందుకోసం. నిహారిక అయితే ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ పచ్చంకాయలు మనకు కావాల్సిన సైజులో ఈ సైజులో కట్ చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ కలుపుకోవడానికి. ఇదిగోండి తెల్ల బయలు వచ్చేసి ఒక గడ్డ వేసావా, చిన్నదే ఒక చిన్న సైజు గడ్డ ఒకటి తెల్లబయలు గడ్డ వేసింది.
ఉమ్ చిన్నది బావా,
అది కూడా ఆ పైల్ని నలగొట్టింది ఫ్రెండ్స్,
చేత్తో నొక్కా.
నొక్కిందంతే. ఇప్పుడైతే గ్యాస్ మీద కళాయి పెట్టేసింది, అందులో ఒక మూడు స్పూన్లు ఆయిల్ పోసింది. మూడు స్పూన్ల ఓకే.
ఉమ్
ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత ఏం చేస్తుంది అనేది చూద్దాం.
వేడెక్కేసింది.
అవునా? అట్టయితే తిరగమాత గింజలు ఒక అర స్పూను.
ఇందులోనే
ఇది ప్రతి ప్రతి దాంట్లో వేయాల్సిందే ఫ్రెండ్స్ తిరగమాత గింజలు అనేది. ఇప్పుడు ఇందులోనే అర స్పూను పసుపు వేసేసుకుందాం.
పసుపు. అలా చేసుకుంటే పచ్చి వాసన లేకుండా ఉంటుంది తాలింపు.
పసుపు కాదు, తిరగమాత గింజలు ప్రతి దానికి వేయాల్సిందేనా?
ఆహా పసుపు ఇప్పుడు తాలింపులో వేసుకుంటే పచ్చి వాసన పోతుంది, తాలింపు బాగుంటది.
ఓకే ఓకే ఓకే.
ఇప్పుడు తెల్లవాయలు కూడా వేసేసుకున్నాం.
ఈ ఒక్క రవ్వ లైట్గా వేగిన తర్వాత మరీ మాడబెట్టుకోవద్దు తాలింపుకి, లైట్గా వచ్చిన తర్వాత వంకాయలు వేసేసుకున్నాం.
సింపుల్గా ఫ్రెండ్స్, కచ్చా బచ్చా వంకాయ తాలింపు అంతే. మేము పెట్టుకున్న పేరు అది. ఎప్పుడైనా నిహారికాని చేయమని అనుకోండి, వంకాయ పులుసు పెట్టేదే, గుత్తంగా చేసేదే, తీయంగా చేసేదే అనేది అనమాట.
అలా వేసేస్తున్నా.
నేను ఉండేసి లేదు నిహారిక వేస్తున్నావా, వేసి.
స్మెల్ చూడు అసలు ఎలా వచ్చింది, మంచి వాసన వచ్చింది, తెల్లవాయి వాసన.
నేనైతే నిహారికని ముందు చేసి నిహారిక కచ్చా బచ్చా వంకాయ తాలింపు కలుపుకుని తినేద్దాం అంట. పిల్లలు కూడా కచ్చా బచ్చా వంకాయ తాలింపు అంటుంటారు.
ఫస్ట్ ఇప్పుడు మాట్లాడే ఆయన ఫస్ట్ అయితే అసలు ఏం బాగుంటది, అది బాగుంటది చేయమాక అనేవాడు. ఫస్ట్ తిని చూడు బావా తర్వాత చెప్పు అని అంటే తినిన తర్వాత అదే చెయ్యి అదే చెయ్యి అంటున్నాడు. అంతే, ఫస్ట్ చెప్పిన మాట వినాలి, వినడు.
లేదు లేదు, నా నేను ఫస్ట్ అట్టే అనుకున్నా ఫ్రెండ్స్, వద్దని ఏం బాగుంటుంది అని చెప్పేసి. ఆ పొడి దానికి వేయాల్సిన దినుసులన్నీ ఏ నిహారిక కానివ్వండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూను
సాల్ట్, ఆయిల్, పసుపు, ఉప్పు అవన్నీ వీటికి బాగా పట్టే విధంగా కలిపేసుకున్నాం. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు, తక్కువే పట్టింది.
ఏమి ఎక్కువ ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది కచ్చా బచ్చా వంకాయ తాలింపు కాబట్టి ఏం అవ్వదు. అప్పటికప్పటికే చేసుకోవడం, అసలు వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడం. కూర బల్లేదు, పులుసు బల్లేదు, చారు బల్లేదు, ఏం బల్లేదు. ఈ దీంట్లోనే మనం అన్నంలో కలుపుకొని ఒక్కో ముద్ద ఒక్కో ముద్ద హ్యాపీగా ఆహా నోటికి ఆనందంగా తినచ్చు.
తొందరగా మీరు ఫ్రై చేసుకోవాలా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
నేను ఇప్పుడు ఇంకా దాంట్లో ఏం వేస్తావు ఏం చెప్పు.
ఈ వంకాయ కాస్త మగ్గాలి, తర్వాత మసాలా కారం వేసుకోవడమే.
సరే అటైతే ఫ్రెండ్స్, ఈ వంకాయ బాగా మగ్గేంత వరకు మగ్గించేస్తాం ఫ్రెండ్స్. బాగా వాడినాయి. ఇప్పుడు ఇందులో పడాల్సింది ఓన్లీ మనం తయారు చేసుకుంటున్నాం కదా మసాలా కారం. ఎందుకంటే అది ఒక స్పూను, రెండో స్పూను, అర స్పూను, మొత్తం రెండున్నర అనుకోండి. కొద్దిగా కారం తెలుసు కదా మీకు, happy family Niharika village home ఇంటి సభ్యులు కారం కొద్దిగా ఎక్కువ తింటారని.
కారం వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాల పాటు సిమ్లో పెట్టేసుకొని వార్చుకోవాలి.
అదే ఫ్రెండ్స్,
వంకాయ తాలింపు రెడీ అయిపోయింది.
వేడి వేడిగా కచ్చా బచ్చా వంకాయ తాలింపు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
వేసుకో.
వేడి వేడిగా అన్నం కూడా రెడీ అయిపోయింది.
ఏం బాబా అన్నం కొద్దిగా వేసుకున్నావు,
వేసుకుంటా కాలిపోతుంది, కాలిపోతుంటేనే స్మెల్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఆహా, దీంట్లోకి కాంబినేషను ఎండుమిరపకాయల పచ్చడి ఉండాలి, వేరే లెవెల్ అంతే.
తిను నువ్వు.
ఆహా, టేస్టే వేరు ఫ్రెండ్స్. ఇది చేసినప్పటి నుంచి నిహారిక ఇంట్లో నేను దీన్నే చేయమంటా ఎక్కువగా, ఎందుకంటే దీని టేస్ట్ అలా ఉంటుంది. ఎప్పుడైనా వంకాయ కూర చేస్తున్నా బావా అనుకో, నేను మటుకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేది ఈ కచ్చా బచ్చా వంకాయ తాలింపు చేయమని చెప్తా. ఆహా, ఓహో, ఇంకేం కావాలి ఫ్రెండ్స్ జీవితంలో. తింటుంటే కమ్మగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వంకాయ చేసుకొని కచ్చా బచ్చా వంకాయ తాలింపు చేసుకొని వేడి వేడి అన్నం వేసుకుని తినేసేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో రోజు ఇంకో మంచి కుకింగ్ బ్లాగ్తో బ్లాగ్తో కుకింగ్ వీడియోతో మన happy family Niharika village home ఎంటర్టైన్మెంట్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye friends.
Bye friends, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.